కార్తీక పురాణం 24వ అధ్యాయం. కార్తీక శుద్ధ ద్వాదశి అంబరీషోపాభ్యాసం. అత్రి ఇట్లు పల్కెను: అగస్త్య మునీంద్ర, నీకు కార్తీక వ్రతమందున హరిభక్తి అందున ఆసక్తి ఉన్నది కాన కార్తీక మహత్యము చెప్పెద వినుము. సావధానముగా విన్న ఎడల పాపమును నశించును. కార్తీక మాసమందు శుక్ల ద్వాదశి హరిబోధిని. ఈ ద్వాదశి సమస్త తీర్థ స్నాన ఫలమునిచ్చును. అన్ని ద్వాదశులలో అధిక ఫలము ఇచ్చినది. సమస్త యజ్ఞములను చేసిన ఫలమును హరిబోధిని యగును ద్వాదశి ఇచ్చును. ఇది కాక ఈ ద్వాదశి హరియందున ఏకాదశి అందున భక్తినిచ్చును. కాబట్టి ద్వాదశి హరికి ప్రియమైనది. ద్వాదశి సూర్యచంద్ర గ్రహణముల కంటే అధిక పుణ్యప్రదము. ఏకాదశి కంటే 100 రెట్లు ఎక్కువది. సమస్త పుణ్యమును ఇచ్చినది. ద్వాదశి నాడు చేసిన పుణ్యము కోటి రెట్లగును. ద్వాదశి పుణ్యదినమును కనుక కొంచెముగా నున్నను పారణకు ఉపయోగించవలను కానీ ద్వాదశి విడిచి పారణ చేయకూడదు. ఇతర నియములను అన్నింటినీ విడిచి ద్వాదశి స్వల్పకాలమందు పారణ చేయవలను. కానీ పుణ్యమును గోరువారు ద్వాదశిని విడవకూడదు. ఏకాదశి యందు ఉపవాసమాచరించి మరునాడు ద్వాదశి కాలం అతిక్రమించాక భోజనం చేయవలను. ఉపవాసముండి మరునాడు ద్వాదశి భోజనం చేయుట పారణ అనబడును. ఈ విషయం తెలిసేది పూర్వమందు పరమ భాగవతుడైన అంబరీష మహారాజు పారణకు ద్వాదశిని విడవలేదు. ద్వాదశి ఉండగానే హరికి నివేదించి అన్నము భుజించుట పారణ అనబడును. అంతలో దుర్వాస మహాముని వచ్చి ఆతిథ్యమును వంక చేత భోజనము యాచించెను. అంబరీషుడు సరేనని ద్వాదశి పారణకు దుర్వాసనుని రమ్మనను. దుర్వాసనుడు పారణకు అంగీకరించి అనుష్ఠానము కొరకు వెళ్ళెను. ఆనాడు ద్వాదశి అతి స్వల్పముగా నుండెను. దుర్వాసనుడు రాకపోయెను. ద్వాదశి పోవుచున్నది. ఇట్టి సంకటము సంభవించినది. అప్పుడు హరిభక్తుడైన అంబరీషుడిట్లు విచారపడసాగెను. ఈ దుర్వాసనుడు మునిశ్రేష్ఠుడు. పారణ కొరకు అంగీకరింపబడినాడు. ఇంతవరకు రాలేదు. ద్వాదశి అతిక్రమించి భుజించిన అధర్మమగును. బ్రాహ్మణుని కంటే ముందు భుజించిన యెడల కోపించి అగ్నితో సమానుడైన ముని శాపమిచ్చును కనుక ఇప్పుడు ఏది కుశలము? ఉపవాసం అందెట్లు ఏకాదశి నాడు విడవరాదో అట్లే పారణ ఎందున ద్వాదశిని విడవరాదు. ద్వాదశిని విడిచిన ఎడల హరిభక్తిని విడిచిన మాడగును. ఏకాదశి నాడు ఉపవాసము చేయక ఏ దోషమునకు పాత్రుడనగునో ద్వాదశిని విడిచిన ఎడల అట్టి దోషమే సంభవించును. ఇది కాక ద్వాదశి పారణాతిక్రమణను 12 ఉపవాసములను ఫలమును పోగొట్టును. కాన ద్వాదశిని విద్వాంసుడు విడవకూడదు. హరివాసరము పుణ్యదినముగా విద్వాంసుడు విడువరాదు. దానిని విడిచిననేని పురుషునకు పుణ్య సంచయము చేయకూడదు. అనేక జన్మల యందు చేసిన పుణ్యము హరివాసరమును విడిచిన ఎడల నశించును. అందువలన కలిగడి పాతకమునకు నివృత్తి లేదు. ఒక్క ద్వాదశి అయినను విడవకూడదు. దీనికి ప్రతీకారము లేదు.
అనేక వాక్యాలతో పనియేమున్నది? ఇది నిజము. హరివాసరమును విడిచిన ఎడల హరిభక్తి ఉండదు. హరిభక్తిని విడుచుటయందు నాకు మహాభయము ఉన్నది. కాబట్టి ఇట్టి సంకటమందు హరిభక్తిని విడుచుట కంటే పారణమే ముఖ్యము. బ్రాహ్మణ శాపము వలన నాకేమీయు భయము లేదు. శాపము వలన కల్పాంతము దుఃఖము రానిమ్ము. ద్వాదశిని విడిచినచో హరివాసరము 10 ఏకాదశులు విడువబడి పడియగును. హరివాసరమును విడిచిన ఎడల హరిభక్తి లోపించును. కనుక హరిభక్తిని విడుచుట కంటే బ్రాహ్మణ శాపమే కొంచెం మంచిది. కాబట్టి హరిభక్తికి లోపము తెచ్చుట కంటే బ్రాహ్మణుని కంటే ముందు భోజనం చేసి ద్వాదశి హరివాసరమును పోనివ్వక తద్వారా హరిభక్తిని నిలుపుకొనుట మంచిది. అట్లనే ఎడల హరియే కష్టాలు రాకుండా కాపాడును. అంబరీషుడు ఇట్లు మంచి మనస్సుతో నిశ్చయించుకొని వేదవేత్తములైన బ్రాహ్మణులు ఇట్లని అడిగెను. ఓ బ్రాహ్మణోత్తములారా, వినుడు. దుర్వాసనుడు భోజనమునకు వచ్చిదనను నేనెట్లా అంగీకరించి తిని ఇప్పటికీ రాలేదు. ద్వాదశి పోవుచున్నది కనుక బ్రాహ్మణుని కంటే పూర్వము భోజనము చేసినందున బ్రాహ్మణాతిక్రమణ, ద్వాదశిలో పారణ చేయకపోతే ద్వాదశ్యతిక్రమణ కలుగును. కనుక మీరు బలాబలమును విచారించి రెండింటిలోనూ ఏది యుక్తమో చెప్పుడు అని అడిగెను. ఆ మాట విని ఆ బ్రాహ్మణులు ధర్మబుద్ధితో ద్వాదశి యొక్కయు అతిథిగా వచ్చిన బ్రాహ్మణుని యొక్కయు గౌరవలాఘవములను విచారించి ఇట్లనిరి. బ్రాహ్మణులు ఇట్లు పలికిరి. సమస్త భూతల యందున అగ్నిరూపుడైన ఈశ్వరుడే భక్ష్య భోజ్య చోష్య లేహ్య రూపమైన అన్నమును భుజించుచున్నాడు. ప్రాణవాయువు వలన జఠరాగ్ని ప్రజ్వలితమగుచుండగా జంతువులను అన్నమును గోరడి ఆకలి కలుగుచుండెను. ప్రాణవాయువు చేత కొట్టబడిన జఠరాగ్ని సంతాపము చేయుటకు క్షుత్పిపాసుడు అనబడును. కాబట్టి ప్రాణసహితముగా అగ్ని సర్వ సుపూజిత అవుచున్నాడు. కాబట్టి సర్వభూతములందున అగ్నిని నిత్యము పూజించవలెను. కాబట్టి తన ఇంటికి వచ్చిన శూద్రుని గాని చండాలుని గాని విడిచి భుజించరాదు. సాక్షాత్ పరబ్రహ్మవర్ణమైన బ్రాహ్మణుని విడిచి భుజించరాదని చెప్పవలసినదేమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని భుజించరాదని చెప్పవలసినదేమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని పిలిచి అతిథి కంటే ముందుగా తాను భుజించిన ఎడల బ్రాహ్మణ అవమాన అగును. బ్రాహ్మణ అవమానము చేత ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధర్మము ఇవి అన్నీయు నశించును. ఇది ఏమి అది ఏమి మనసులో ఉండే కోరికయు అనగా సంకల్పితమంతయు నశించును. బ్రాహ్మణులందరూ స్వర్గమందుండేది దేవతలే అని చెప్పబడుదురు. దేవతలను తిరస్కరించుట చేత అంతయు నశించును. జాతి మాత్రము చేతనే బ్రాహ్మణులు దేవతలతో సమానులు. ఈ దుర్వాసనుడు తపోవంతుడు.
ఇతని విషయమందు చెప్పునది ఏమున్నది? ఓ రాజా, ఆ బ్రాహ్మణుడు కోపము చేయకపోయినను బ్రాహ్మణుని కంటే ముందు భుజించకూడదు. ఈ బ్రాహ్మణునకు ద్వాదశి పారణకు వచ్చెదనని చెప్పి సమయానికి రాకుండుట అన్యాయమై ఉన్నది. ద్వాదశి పారణను విడిచిపెట్టన ఏకాదశ ఉపవాసమునకు భంగము వచ్చును. ఏకాదశి త్యాగమునకు ప్రాయశ్చిత్తము లేదు. బ్రాహ్మణావజ్ఞకు ప్రాయశ్చిత్తం లేదు. కాబట్టి ఈ రెండును సమానములుగా ఉన్నవి. ఇందు గురుత్వము, లఘుత్వము మాకు కనిపించుటలేదు. ద్వాదశి కాలమందు పారణ చేయని ఎడల హరిభక్తి లోపించును. పారణ చేసిన దుర్వాసనుడు శపించును. ఎట్లయినను అనర్థము రాక తప్పదు. అదియు కొద్దిగా కాదు, గొప్ప కీడు కలుగును. బ్రాహ్మణులందరూ శాస్త్రములు ఇట్లు న్యాయముగా విచారించి యథార్థముగా ఆలోచించి రాజుతో ఇట్లనిరి. కార్తీక పురాణం 24వ అధ్యాయం సంపూర్ణం. హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ.